Welcome to super star. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన తెలుగు సినిమా రివ్యూ ఏమిటంటే, మహేష్ బాబు హీరోగా, శ్రీలీల మరియు మీనాక్షి చౌదరి హీరోయిన్స్గా డైరెక్టర్ త్రివిక్రమ్ దర్శకత్వం వహించిన గుంటూరు కారం భారీ అంచనాల నడుమ ఈ సినిమా రిలీజ్ అయింది. దీని యొక్క రివ్యూ చూద్దాం. ఇక కథ విషయానికి వస్తే, మహేష్ బాబు అలియాస్ రమణ చిన్నతనంలో జరిగిన ఒక సంఘటన కారణంగా రమణ తల్లి వసుంధర అలియాస్ రమ్యకృష్ణ అతన్ని వదిలేసి వెళ్ళిపోతుంది. తల్లిగా దూరంగా పెరిగిన రమణ జీవితంలో మళ్ళీ పాతికేళ్ల తర్వాత తల్లిని కలుసుకోవాల్సి వస్తుంది. దాని తర్వాత జరిగిన కొన్ని నాటకీయ పరిమాణాల నేపథ్యంలో రమణ అంటే ఈ మహేష్ బాబు రమ్యకృష్ణను ఏ విధంగా కలిశాడు, ఎలా కలిశాడు, దూరం పెట్టడానికి రీజన్ ఏంటి, ఇలా దూరంగా ఉండడానికి కారణం ఏమిటి, తండ్రి Satyam that is alias Jayaram పాత్ర ఏమిటి, ఈ మధ్యలో శ్రీలీల యొక్క ప్రేమ కథ ఎలా ఉంటుంది, ఫైనల్గా మరదలుగా నటించిన మీనాక్షి యొక్క పాత్ర ఎలా ఉంటుంది అన్నది చూడొచ్చు. త్రివిక్రమ్ తన యొక్క డైలాగ్ను మాత్రమే ఆకట్టుకున్నాడు. సో ఈ డైలాగ్కి ఇచ్చిన ప్రియారిటీ మాత్రం అక్కడ రచనకు కానీ లేదంటే ఆ స్టోరీకి కానీ ఇస్తే కాస్త బాగుండేది. డైలాగ్ పంచ్ డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో అవి మహేష్ బాబు చాలా బాగా వన్ వర్డ్లో మనకి కామెడీ అనేది పండించడం జరిగింది. కొన్ని సీన్స్ పంచ్ మాత్రం సూపర్గా ఉంటాయి. ఈ సినిమాలో కామెడీ మాత్రం సూపర్గా ఉంది, కానీ అంత స్టోరీ ఏం బాగోలేదు. ఇది యాక్షన్తో కూడిన ఒక కామెడీ సినిమా అని చెప్పుకోవచ్చు. బట్ ఇక్కడ యాక్షన్ సీన్స్ మరీ మాస్గా ఉండడం జరిగింది. మహేష్ బాబు ఫ్యాన్స్కి మాత్రమే ఈ యాక్షన్ సీన్స్ నచ్చుతాయి అండ్ మరీ మాస్గా చూపించడం జరిగింది. సో మాస్ అంటే ఇక్కడ మహేష్ బాబుకి మరీ మాస్ ఇక్కడ నచ్చదు. ఎందుకంటే మనం మహేష్ బాబుని ఆల్రెడీ సో బిజినెస్ మ్యాన్లో కావచ్చు, లేదు అంటే పోకిరిలో చూసాము, అటువంటి మాస్ నచ్చుతుంది. కానీ ఇటువంటి ఊరా మాస్ అనేది మహేష్ బాబుకి అంతగా నప్పకపోవచ్చు. బట్ మహేష్ బాబు ఏ విధంగా తీసుకున్నా ఈ సినిమా కాస్త మైనస్ అయిందని చెప్పుకోవచ్చు. సో మహేష్ బాబు చాలా విషయాల్లో కేర్ తీసుకొని ఎవరైతే హిట్ డైరెక్టర్ ఉంటారో అతని దగ్గరికే వెళ్ళడం జరుగుతుంది. కానీ మహేష్ బాబు ఈ విషయంలో మాత్రం పప్పులో కాలేసినట్టే. త్రివిక్రమ్కి చాలా పాపులారిటీ ఉంది. ఆల్రెడీ త్రివిక్రమ్ తీసిన అత్తారింటికి దారేది కావచ్చు, అజ్ఞాతవాసి అండ్ అల వైకుంఠపురంలో సేమ్ స్టోరీస్ ఈ మూడు సినిమాలు మిక్సీలో వేసి మనకి ఫైనల్ అవుట్పుట్ ఈ గుంటూరు కారం ఇచ్చినట్టుగా ఉంది. ఇందులో శ్రీలీల చాలా గ్లామరస్గా కనిపించింది అండ్ డ్యాన్సులు కూడా చాలా బాగా చేసింది. బట్ కొంచెం ఓవర్ సీన్స్ అనేవి కొంచెం ఎక్స్ట్రాగా అనిపించినాయి. అలాగే ఇందులో జగపతి బాబు కావచ్చు, ఈశ్వరీరావు క్యారెక్టర్లు పరిమితంగా ఉన్నాయి. బట్ వాళ్ళ పాత్రను బాగా చేయడం జరిగింది.
కొన్ని సీన్స్లో వెన్నెల కిషోర్ కూడా చాలా కామెడీ అనేది చేయడం జరిగింది. రమ్యకృష్ణ యాజ్ యూజువల్గా సూపర్గా చేయడం జరిగింది. అలాగే విలన్గా నటించిన ప్రకాష్ రాజ్ కూడా సూపర్గా నటించడం జరిగింది. మ్యూజిక్ విషయానికి వస్తే సాంగ్స్ ఓకే, బ్యాక్గ్రౌండ్ మాత్రం సో సోగా ఉండడం జరిగింది. ఎడిటింగ్ కూడా కొంచెం మేరకు బాగానే ఉంది. అండ్ ఛాయాగ్రహణం కెమెరామెన్ కూడా సూపర్ వర్కౌట్ చేయడం జరిగింది. మాస్ ఈ ఫైటింగ్ సీన్స్లో కెమెరా అయితే ఎక్సలెంట్గా నిరూపించడం జరిగింది. సో మొత్తానికి ఈ సినిమాకు నేను ఇచ్చే rating two point two five out of five యావరేజ్గా ఉంది, మరీ హిట్ అని చెప్పలేం. సో మహేష్ బాబుకి ఇప్పుడు మళ్ళీ ఒక హిట్ రావాల్సి ఉంది, ఖచ్చితంగా హిట్ రావాలి. ఇప్పుడు ఎస్ఎస్ రాజమౌళి ఆ సినిమా రావాలి అంటే ఆల్మోస్ట్ ఒక త్రీ ఇయర్స్ పడుతుంది. అప్పటి వరకు తెలుగు ఇండస్ట్రీ మహేష్ బాబును మర్చిపోతుందేమో.